Vinisha Reddy, Functional Nutrition Clinic, control diabetes naturally with right nutrition.
Good morning sir.
ఎవరు మీరు? మిమ్మల్ని ఎవరిలా కట్టిపడేశారు?
ఎవరో దుండగులు మమ్మల్ని కట్టేసి మా పిల్లల్ని ఎత్తుకుపోయారు బాబు.
అలాగా, మరేం భయపడకండి, మీ బిడ్డలను తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది.
ఇదిగో మీ పిల్లలు.
బాబు, సమయానికి దేవుళ్ళ వచ్చి నా బిడ్డలను కాపాడారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం బాబు.
దాంట్లో ఉంది రండి.
ఇద్దరు దుర్మార్గులు ముక్కుపచ్చలారని ఓ యువతిని బలాత్కారం చేయబోగా ఆకాశంలో ఎగిరి వచ్చిన సూపర్ మ్యాన్ ఆ అమ్మాయి మాన ప్రాణాలు కాపాడాడు.
అమ్మా,
బాబు, సంతోషంతో గర్వంతో తలెత్తుకు నిలబడాల్సిన నువ్వు ఇలా తల వంచుకున్నావెందుకు?
చేసిన ప్రమాణం తప్పినందుకమ్మా.
రా బాబు, ఇలా కూర్చో. బాబు, అప్పుడు నువ్వు చిన్నవాడివి, నీకే ప్రమాదం జరుగుతుందోనని నీ చేత ప్రమాణం చేయించుకున్నాను. నువ్వు పెద్దవాడివయ్యావు. ఏది ధర్మం ఏది అధర్మో అని నిర్ణయించుకునే విచక్షణ నీకుంది. కనుకని దేశానికి ప్రజలకు ఈనాడు ఇంత మంచి పని చేశావు. ఇక నీకు ఆ ప్రమాణం వర్తించదు బాబు.
అమ్మా, అయితే ఆ ముగ్గురు హంతకుల్ని వెతికి పట్టుకుని వాళ్ళ రక్తంతో నాలో రగులుతున్న ప్రతీకార వంచన చల్లార్చుకోవాలి.
అలాగే బాబు, ఎప్పుడు ఏది చేయాలో ఆ ఆంజనేయ స్వామి నిర్ణయిస్తాడు.
అన్నయ్య ఎప్పుడొచ్చావు అన్నయ్య?
ఇప్పుడే వచ్చానమ్మా. కమాన్ కమాన్ కమాన్.
ఏంటమ్మా నిర్ణయించేది?
నీ పెళ్ళి.
అన్నయ్య, పెళ్ళనేది చేసేది కాదు, చేసుకునేది. ఆఫ్టర్ ఆల్ పెళ్లి పెళ్ళనేది ఒక డిగ్రీ లాంటిది. దానికి ఫైనల్ పరీక్ష ప్రేమ, ఆ తర్వాతే పెళ్లి గిళ్ళి.
గుడ్.
లక్ష్మి, ఇదా నువ్వు కాలేజీలో అఘోరించేది?
ఊరుకోమ్మా, ఈ కాలపు కుర్రకార ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి.
Thanks అన్నయ్య. అమ్మంతా బీసీ నాటి మనిషి. అన్నయ్య, నాకు పిక్నిక్ వెళ్ళడానికి డబ్బు కావాలి. పాకెట్ మా.
గోమార్.
అన్నయ్య, ఈ మనీ పిక్నిక్ వెళ్ళడానికి fee. Okay
Good good.
Lakshmi, ఏమిటా హద్దు పద్దు లేనితనం? ఇస్తున్నాడు కదా అని ఎంతైనా తీసుకోవడమేనా? నువ్వే లక్షాధికారివి కాదు. అనాథులుగా ఉండాల్సిన మనల్ని రాజా చేరదీసి ఆదరించాడు. అందుకు మన కృతజ్ఞులుగా ఉండాలి గాని.
అమ్మా, మనం అనేది మనలో మన కృతజ్ఞతలు ఏమిటమ్మా? నేను నీ బిడ్డను కానా? నువ్వు నా తల్లివి కాదా? లక్ష్మి నా చెల్లెలు కాదా? నన్ను ఇంకా పరాయివాడిగానే చూస్తున్నావా అమ్మా? అమ్మా, నేను పెంచుకున్న ప్రేమ పాశ్యం అంతా తప్పంటావా అమ్మా?
లేదు బాబు, లేదు. ఆడపిల్ల దాన్ని అదుపులో పెట్టాలని అన్నానే గాని నిన్ను వేరు చేయాలని కాదు.
అమ్మా,
దాని వేషం దాని పోకడు చూస్తుంటే నాకు భయంగా ఉంది. అందుకు తగ్గట్టు అది ఆడింది ఆటగా పాడింది పాటగా నువ్వు వదిలేస్తున్నావు. ఇలా పోయి పోయి ఎక్కడ ఆగుతుందో.
అమ్మా, లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు. మనకు తలవంపులు తెచ్చే పని లక్ష్మి ఎన్నడూ చేయదమ్మా. నాకు ఆ నమ్మకం ఉంది.
ఏమిట్రా ఇదంతా నిజమేనంటావా?
పేపర్లు ఒక్కోసారి అలాగే వేస్తారండి, లేకపోతే మనుషులేటి ఎగరడం ఏంటండి?
ఆ లేదు లేదు, పూర్వం రోజున రుసులు సంకల్లో శాఖలు కట్టుకుని మరీ ఎగిరేవారంటండి. ఆ.
డాడీ.
ఏమిటమ్మా దాడి దూడ అని సలక్షణంగా నాన్న అని పిలవకూడదు.
సరే నాన్న, అసలు సంగతి ఏమిటి?
ఏమిటమ్మా, ఎవరో సూపర్ మ్యాన్ అట, అలా గాల్లో వస్తాడట, దొంగలు పట్టుమని ఒకటే కొట్టి మళ్ళీ గాల్లో వెళ్ళిపోతాడట.
నాన్ సెన్స్. సూపర్ మ్యానా గీపర్ మ్యానా గాల్లో ఎగిరిపోయాడా? ఈ కాకమ్మ కబుర్లని నాతో చెప్పుకో.
ఏమిటమ్మా, పూర్వం గంధర్వ కన్యలు దేవతలు ఎగిరేవారు కదా.
అవన్నీ పుక్కిటి పురాణాలు, కాలంలో ఎవ్వరు నమ్మరు.
నమ్మరు నమ్మరు. అమెరికా వాళ్ళు చంద్రమండలానికి వెళ్ళారంటే నమ్ముతారు. అది సరేగానే ఎప్పటిదాకా వేసిన వేషాలన్నీ వేశావు. ఇకనైనా నాణ్యంగా చీర కట్టుకుని, మొక్క నిండా బొట్టు పెట్టుకుని, కాళ్ళు నిండా పసుపు రాసుకో.
ఏమిటో విశేషం?
ఏముంది, నీకు పెళ్ళిడు వచ్చింది, నీకు పెళ్లి చేయాలి. It's my decision.
పెళ్ళి, మ్యారేజ్.
ఎస్,
నా లైఫ్ గోల్డ్ మైన్, అవునా?
అవును.
మైకాకి గోల్డ్ కి ఎంత తేడా ఉంది?
Lot of difference.
కనుక నా గోల్డ్ నేనే వెతుక్కుంటాను. You don't worry, okay <laughs> my sweet daddy. <laughs>
పిచ్చి పిల్ల.
ఓ నమస్కారం అండి బంగారం గారు.
నమస్కారం my dear partner. రై వెళ్ళి కాపీ తీసుకురండి. ఈ వార్త విన్నావా?
ఏమిటండి
ఎవరో సూపర్ మ్యాన్ అట గాల్లో.
ఈ గాలివార్త మీరు నమ్మారా?
కరెక్ట్, you're correct. అచ్చం మా జైలా చెప్పావయ్యా.
ఏమిటండి, మీ జయ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసిందా?
వచ్చేసింది. హాస్టల్లో విద్యార్థులు ఇడ్లీతో కొట్టుకున్నారట, దాని మన దెబ్బలు తగిలి రక్తపాతం జరిగిందట.
అదేమిటండి, ఇడ్లీలతో కొట్టుకోవడం ఏమిటి, దారుణమైన రక్తపాతం జరగడం ఏమిటి? ఏమిటండి విడ్డూరం?
ఆ ఇడ్లీలు రాళ్లే ఉన్నాయి ఏమిటి అని హాస్టల్ విద్యార్థులు, అసలు ఇడ్లీతో కొట్టుకోవడం ఏమిటి అని అధికారులు ఉభయలు ఘర్షణ పడ్డారు. స్టూడెంట్స్ స్ట్రైక్ చేశారు. ఆఖరికి యజమాని వచ్చి కాలేజీ మూసేసింది. దాంతో అమ్మాయి హాయిగా ఇంటికి వచ్చేసింది.
గోవింద.
అన్నట్టు ఇంతవరకు అమ్మాయిని కలుసుకోలేదు కదా. కలుసుకోకపోతేనే బావాలు కలిసాయి. అంచేత మీ ఇద్దరికి పెళ్లి చేసి మీ జీవితాలు ముడివేద్దామని it's my decision.
Me speed చూస్తుంటే మేమిద్దరం చూసుకోకుండానే పెళ్లి చేసేటట్టున్నారు.
చేసుకున్నాక అదే పనిగా చూసుకోండి అయ్యా. నేను ఏమన్నా కాదన్నానా? మా డియర్ రాజా పార్ట్నర్, నువ్వు అడుగు పెట్టావు, మా మైకమైన పాలు పొంగినట్టు పొంగింది. ఆ అదృష్టానికి అంతటికీ కూడా కారణం నువ్వు. నువ్వు ఎక్కకోకుండా ఇంట్లోనే కట్టి పారేయాలని నా ఉద్దేశం.
బంగారం గారు, మీరు బంగారం లాంటి మాట చెప్పారు, కానీ నాకు ఉన్నాయి ఉన్నాయి.
ఏమిటవి?
నా పెళ్లికి ముందు మా చెల్లెలు పెళ్లి జరిగి తీరాలి.
దానికే అయితే మా అమ్మాయినే నువ్వు చేసుకో, నీ చెల్లెలు నేను చేయను. చి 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 చి. నీ కంగారు బంగారం గాను, నీ బంగారు కంగారం గాను. చూడు, నీ చెల్లెలికి ఒక లారీ లోడు పెళ్లి కొడుకుని తీసుకొస్తానయ్యా. అవును, లారీలు అంటే జ్ఞాపకం వచ్చినాయి. మనం ఆర్డర్ ఇచ్చిన లారీలు అన్నీ వచ్చేసినాయి. నువ్వు వెళ్ళి నీ బంగారు హస్తంతో ఒక్కసారి అలా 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 గోల్డెన్ టచ్ ఇచ్చి వచ్చేసి.
అలాగేనండి.
కాపు తీసుకో, కాపు తీసుకో, కాపు తీసుకో.
మేనేజర్, రైలు చూస్తారట, వీరిని తీసుకెళ్లి లారీలు చూపించు.
Yes sir, come on sir.
Thank you sir.
Thank you.
అన్నయ్య, ఇప్పుడు ఎంత ప్రమాదం జరగబోయిందో తెలుసా? బస్సు లోయలో పడిపోయి అందరం గోవిందా అయ్యేవాళ్ళం.
I see.
దేవుడి దయ వల్ల బతికాం.
Good.
By the by, ఈవిడ మీ ఫ్రెండ్ జయ. ఓ సారీ, నా ఫ్రెండ్ జయ.
I see.
ఈయన మా అన్నయ్య రాజా.
నమస్తే.
నమస్తే.
లక్ష్మి, రాత్రి క్యాంప్ ఫైర్ పార్టీకి మీ అన్నయ్యని కూడా రమ్మను.
అన్నయ్య, ఈ రాత్రి పార్టీకి రావాలని మా జయ కోరిక.
ఓహో.
అగ్గో అట్ట చూడమాక నన్ను చంపమాక, అట్ట చూడమాక నన్ను చంపమాక, చూపులతో చుట్టేసి చుట్టాని వైపోయిన దుంప తెంపమాక.
అదిగదిగదిగదిగదిగదిగో అట్ట చెప్పమాక నన్ను సంపమాక, అట్ట చెప్పమాక నన్ను సంపమాక, చూపులతో చుట్టేసి చుట్టాన్ని వైపోయిన దుంప తెంపమాక. నీ చూపు తగులుతుంటే నా చురుకు పంటే, నీ చూపు తగులుతుంటే నా చురుకు పంటే, నీ చూపు తగులుతుంటే నా చురుకు పెరుగుతుంటే, నీ తీపి తగులుతుంటే నా చేను చెరుకు పంటే, నీ కొంగు తగలనీక నా కొంప మునగనీక, ఇక నీ కొంగు తగలనీక నా కొనగనీక.
నా గొప్ప ఏముంది పిల్ల మగడా, ఈడొచ్చి చేసింది ఇంత రగడా. నా గొప్ప ఏముంది పిల్ల మగడా, ఈడొచ్చి చేసింది ఇంత రగడా. చాకులాంటి చిన్నవాడు కత్తిలాంటి కన్నేసి కాజేసి వెన్న మిగడా.
అదిగదిగదిగదిగదిగదిగో అట్ట చెప్పమాక నన్ను సంపమాక, అట్ట చెప్పమాక నన్ను సంపమాక.
ఆహా ఆహా చూపులతో చుట్టేసి చుట్టాని వైపోయిన దుంప తెంపమాక.
నీ చిలిపి కథలు వింటే నే వలపు కలలు కంటే, నీ పడుతూ ఉరుము వింటే నా నిదరే చెదురుతుంటే, నీ చిలిపి కథలు వింటే నే వలపు కలలు కంటే, నీ పడుతూ ఉరుము వింటే నా నిదరే చెదురుతుంటే, నీ ముద్దు ముదర నీక నా పొద్దు పొడవ నీక, నీ ముద్దు ముదర నీక నా పొద్దు పొడవ నీక.
నా తప్పు ఏముంది అమ్మ కూతురా, తొలి చూపు రేపింది ఇంత తొందర. నా తప్పు ఏముంది అమ్మ కూతురా, ఆ తొలి చూపు రేపింది ఇంత తొందర. వెన్నెలంటి కన్న పిల్ల మల్లె పూల మాటేసి చేసింది జంట జాతర.
అట్ట చూడమాక,
ఏమి
అట్ట చూడమాక, నన్ను చంపమాక, చూపులతో చుట్టేసి చుట్టాని వైపోయిన దుంప తెంపమాక.
ఏమి ఆహా అట్ట చెప్పమాక, నన్ను సంపమాక, చూపులతో చుట్టేసి చుట్టాని వైపోయి నా దుంప తెంపమాక.
అయ్యో ఏమిటండి గొడవ, చిరుగా ఉంది, వదలండి.
ఏమండి ఏమండి ప్లీజ్ కూర్చోండి, మీతో మాట్లాడాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ కార్ స్టిక్కర్ లాగా పొద్దుపోయినా పాటైనా నన్ను వదలకుండా వెంటబడి తిరుగుతున్నారు. అసలు ఏంటండి మీ ఉద్దేశం?
అసలు ఏం లేదండి,
దూరం అండి, నేను బ్రహ్మచారిని.
విషయం చెప్పండి.
చెప్పండి.
మీరే కదండి ఆకాశం నుంచి ఎగురొచ్చారు.
భలేవారండి, నిజంగా నాకే కనుక ఆ శక్తి ఉంటే అమాంతంగా మిమ్మల్ని ఎత్తుకుపోయి ఆకాశంలో ఒక డ్యూట్ పాడాలని ఆశగా ఉందండి.
నేను రెడీ అండి.
అంతేనండి, వయసు అలాంటిది. మీరు రెడీ అన్నారు కదా అని నేనే కనుక ఆకాశంలో ఎగరటానికి ప్రయత్నిస్తే అంతే సంగతులు, కింద పడి బూడిది గుమ్మడికాయలా పగిలిపోతాను. సరే చూడండి, మీరు చదువుకున్నవారు కదా, సూపర్ మ్యాన్ గీపర్ మ్యాన్ అంటే ఈ కాకమ్మ కథలన్నీ మీరు ఎలా నమ్మారండి?
ఎగ్జాక్ట్లీ ఇలాగే మా డాడీతో వాదించానండి. కాదండి, నేనే ఫోన్ అయ్యాను.
కనపడుతూనే ఉందండి.
అవునండి.
ఏదో స్టూడెంట్స్ కదా, సోషల్లో కాస్త ఆడిపాడి కాలక్షేపం చేద్దామని వస్తే నేనే సూపర్ మ్యాన్ అని అమాంతంగా మీ కౌగిట్లో నన్ను శాశ్వతంగా కట్టేసేటట్టున్నారు. ఆ పప్పులు మన దగ్గరే ఉడకండి. అంటే ఒకవేళ అలాంటి సూపర్ మ్యానే గనక నాకు కనపడితే కనపడితే వాడిని పట్టుకుని తీసుకొచ్చి మీ ఊళ్ళో పడేస్తాను. ఏమైనా చేసుకోండి. ఓకే సరే అని చెప్పండి.
సరేనండి.
వస్తానండి.
మీకోసం సూపర్వైజర్ గారు వచ్చారు సార్.
రమ్మను.
రండి. Good morning sir.
Morning.
మన గనిలో కొత్త రకం రాయి దొరికింది సార్. ఇదిగోండి సార్.
ఏమిటి మనగల్లా దొరికిందా?
అవును సార్.
ఏమయ్యో, నీ పేరులో సూపర్ ఉంది కానీ వయసు లేదయ్యా. అది బట్టి మట్రాయి అయ్యా, మట్రాయి. వెళ్ళి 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 వెళ్ళే వెళ్ళే వెళ్ళే.
వస్తాను సార్.
హలో.
బాబు జయసింగ్ బాబు, మీరే నన్ను రక్షించాలి బాబు. నా పెళ్ళం బిడ్డలు కూడెట్టాలి బాబు, రక్షించాలి బాబు, మీరే రక్షించాలి బాబు.
అరే గెటప్, అరే గెటప్, నీ పెళ్ళాం బిడ్డలకి ఏమొచ్చిందయ్యా? గెటప్. ఏమైంది టేకురంగయ్యా?
ఇంకేదో టేకురంగండి బాబు, అయిపోయింది. గంధపు చెక్కల స్మగ్లింగ్ లో మీకు ఎంత సహాయపడ్డాను, మీరు ఎన్ని లక్షలు గడించారు.
ఎస్, thank you.
నాకు కొన్ని వందలు కదా సార్ మీరు ఇచ్చింది.
అవును,
ఏదో వందల కోసం ఆశపడితే నా ఉద్యోగమే పోయేటట్టుంది సార్.
ఏంటి?
అదే సార్, మీతో చేతులు కలిపానని గవర్నమెంట్ వారికి తెలిసిపోయింది. రేపు మాపు డిస్మిస్ ఆర్డర్లు వస్తాయి సార్.
That's good, పీడపోయింది. రేపటి నుంచి నువ్వు మాతోనే ఉండిపోవయ్యా.
అదేమిటి సార్, నేను ఆ డిపార్ట్మెంట్లో ఉంటేనే కదా మీకు సహాయపడగలిగేది.
ఇది పాయింటే. నువ్వు ఆ డిపార్ట్మెంట్లో ఉండాలి, నీ ఉద్యోగం పోకూడదు, అంతే కదా? డన్. అన్నట్లు మీ సీనియర్ ఆఫీసర్ పేరేంటి?
జగన్నాథరావు గారిని చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్.
ఇలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్లను ఎంతమంది చూడలేదు. నువ్వేం భయపడద్దు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
అమ్మా బాబు. హలో,
ఫారెస్ట్ ఆఫీసర్ జగన్నాథరావు గారా?
Yes speaking.
ఏమీ లేదు, టేకు రంగయ్య గారి మీద డిస్మిస్ ఆర్డర్స్ తయారు చేశారట. ఆ పేపర్ మీద సంతకం పెట్టారు, తెల్లారేసరికి మీ తలకాయ మీ డైనింగ్ టేబుల్ మీద ఉంటుంది. Yes
sir, forest officer లోపలికి వచ్చారు సార్.
వన్.